తాజాంశాన్ని చూస్తున్నాం. వైఎస్ అవినాష్ అన్న youth WhatsApp group admin Pavan Kumar Pulivendula పోలీసుల ఎదుట విచారణకు హాజరయ్యారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి మురళిని అడిగి తెలుసుకుందాం. మురళి, చెప్పండి, పవన్ కుమార్ని పోలీసులు ఏ కేసులో విచారిస్తున్నారు?
నరేష, పులివెందులకు చెందిన వైసీపీ సామాజిక మాధ్యమ కార్యకర్త పవన్ కుమార్ ను పులివెందుల పోలీసులు విచారిస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే తన పులివెందుల అర్బన్ పోలీస్ స్టేషన్ కు వెళ్లి సిఐ ఎదుట హాజరయ్యారు. ఇప్పటికే రెండు సార్లు కడప, పులివెందుల్లో అతన్ని విచారించారు. ఇప్పుడు ఈ రోజు మరోసారి విచారణకు రావాలని ఫార్టీ వన్ ఏ నోటీసు జారీ చేయడంతో ఇవాళ ఉదయం పది గంటలకు పులివెందుల పోలీస్ స్టేషన్ కి పవన్ కుమార్ వచ్చారు. ప్రధానంగా ఇతని పైన ఆ అభియోగాలు ఉండడానికి ప్రధాన కారణం వివేక హత్య కేసులో రెండో నిందితుడిగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ ఇటీవలే జిల్లా ఎస్పీని, అదేవిధంగా పులివెందుల డిఎస్పీని కలిసి ఫిర్యాదు చేశారు. హత్య అనేటువంటి సినిమాలో తనను, తన తల్లిని క్రూరంగా చిత్రీకరించేటువంటి సన్నివేశాలను ఈ వైఎస్ అవినాష్ అన్న యూత్ పేరుతో వాట్సాప్ గ్రూప్ మెయింటైన్ చేస్తున్నటువంటి గ్రూప్ అడ్మిన్ పవన్ కుమారు ఈ అసభ్యకరమైనటువంటి సన్నివేశాలను వైరల్ చేస్తున్నారు. వాట్సాప్ గ్రూపుల్లో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని గ్రూపుల్లో కూడా వీటిని వైరల్ చేసి తనను అవమానిస్తున్నారని సునీల్ యాదవ్ ఫిర్యాదు చేశారు. ఆ మేరకు ఈ సునీల్ యాదవ్ ఈ సునీల్ యాదవ్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఈ వైసీపీ సామాజిక మాధ్యమకర్త పవన్ కుమార్ ను ఏవన్ గా చేరుస్తూ పులివెందుల పోలీసులు నాలుగు రోజుల కిందటి కేసు నమోదు చేశారు. అతనితో పాటు మరో కడప చెందిన మరో సామాజిక మాధ్యమ కార్యకర్తను కూడా ఇందులో ఏ టూగా చేర్చారు. అదేవిధంగా హత్య సినిమాకు సంబంధించినటువంటి డైరెక్టరు, నిర్మాత, రచయిత పేర్లను కూడా A A three, A four, A five గా చేర్చారు. అయితే ప్రధానంగా ఏ వన్ గా ఉన్నటువంటి పవన్ కుమారు ఆ అవినాష్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉంటాడు. ఆయన ఎక్కడికి ప్రచారానికి వెళ్ళినా, ఏ పర్యటనకి వెళ్ళినా ఆయన వెంట తిరుగుతూ ఆయనకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా సామాజిక మాధ్యమాల్లో వైరల్ చేయడం, అదేవిధంగా ఇతర పార్టీ వాళ్లకు వ్యతిరేకంగా ప్రచారం చేయడం చేస్తున్నాడు అనేది ప్రధానంగా అభియోగం. అందులో భాగంగానే సునీల్ కు సంబంధించి వివేక హత్య కేసు సున్నితమైనటువంటి అంశం కావడంతో ఈ హత్య సినిమాకు సంబంధించి సునీల్ యాదవ్ కుటుంబ సభ్యులు పరువు పరువుకు భంగం కలిగే విధంగా వాట్సాప్ గ్రూపుల్లో ఈ వైరల్ చేశాడనే దానిపైన కూడా ఈ పవన్ కుమార్ పైన కేసు నమోదైంది. అతన్ని విచారిస్తున్నారు. దీంతో పాటు రెండు రోజుల కిందట జగన్మోహన్ రెడ్డి పులివెందులకు వచ్చిన సమయంలో ఈ పవన్ కుమార్ నేరుగా అవినాష్ రెడ్డి సహకారంతో వెళ్లి జగన్ కలిశారు. రెండు రోజుల పాటు విచారణ సందర్భంగా పులివెందుల డీఎస్పీ, సీఐ ఇద్దరు కలిసి కూడా నన్ను విచారణ సమయంలో కొట్టారని కూడా పవన్ కుమార్ జగన్మోహన్ రెడ్డికి ఫిర్యాదు చేసినట్లు తెలిసింది. అయితే ఆ సమయంలోనే వాళ్ళిద్దరి పైన పులివెందుల డీఎస్పీ, సీఐ పైన ఇద్దరి పైన ప్రైవేట్ కంప్లైంట్ వేస్తాం. అదే విధంగా మరో మరో మూడు మూడు సంవత్సరాల్లో మన మన పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ డీఎస్పీ, సీఐ చేత నీకు సెల్యూట్ కొట్టిస్తానని కూడా జగన్మోహన్ రెడ్డి పవన్ కుమార్ తో అదే అభయం ఇచ్చినట్లు తెలిసింది. ఈ నేపథ్యంలోనే మీ అతని పైన చేయి చేసుకోకున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఫిర్యాదు చేయాల్సి వచ్చిందని కూడా పోలీసులు ఆగ్రహంతో ఉన్నారు. మరోసారి ఫార్టీ వన్ ఏ నోటీసు విచారణకు పిలవడంతో ఇవాళ అతన్ని విచారిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి ఫిర్యాదు చేసిన అంశం పైన కూడా ఇవాళ పవన్ కుమార్ ని ప్రశ్నించేటువంటి అవకాశం ఉంది. నరేష.
ధన్యవాదాలు మురళి.